Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఏదైతే సెప్టెంబర్ 1వ తేదీన పెన్షన్లు పంపిణీ చేయబోతారో, సెప్టెంబర్ 1వ తేదీకి సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం కొన్ని కొత్త ఆప్షన్స్ అనేది విడుదల చేశారండి పెన్షన్లకు సంబంధించి. అయితే ఈ ఆప్షన్స్ అనేది ప్రతి ఒక్కరైతే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ చేసుకోకపోతే మీకు పెన్షన్ అనేది సెప్టెంబర్ 1వ తేదీన అయితే రాదండి. అయితే ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఆ కొత్త ఆప్షన్లు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు గత ప్రభుత్వం నుండి ఎవరైతే పెన్షన్లు ఇస్తూ, అంటే గత ప్రభుత్వం ఇచ్చేటటువంటి పెన్షన్లు అనేవి చాలామంది పొందుతూ వచ్చారు ప్రతి నెల. అయితే కొందరి పెన్షన్లు అనేవి కొన్ని కారణాల చేత రద్దు చేశారండి. అయితే మీ యొక్క పెన్షన్ అనేది రద్దు అయిందా లేదా అనేది తెలుసుకోవాలంటే డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను. ఆ లింక్ పైన మీరు జస్ట్ క్లిక్ చేసి మీ దగ్గర పెన్షన్ ఐడి కార్డ్ నెంబర్ ఉంది కదా, సో ఆ పెన్షన్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు తెలుసుకోవచ్చండి. మీ యొక్క పెన్షన్ అనేది యాక్టివేషన్లో ఉంటే కనుక మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఒకవేళ ఇన్యాక్టివేషన్లో ఉంటే కనుక తప్పనిసరిగా మీకు ఛాన్స్ అనేది మళ్ళీ అప్లై చేసుకోవాల్సిందే. మీకు మనకు ఇంకో పరిష్కారం ఏం లేదు, తప్పనిసరిగా మనం మళ్ళీ అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఏపీలో పెన్షన్లకు సంబంధించి ఏమైనా అప్డేట్ వస్తే తప్పనిసరిగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలను తెలుసుకుందాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు సంబంధించి ప్రభుత్వం అయితే కొన్ని కొత్త ఆప్షన్స్ అనేది విడుదల చేశారండి. అయితే ఆప్షన్స్ చూసుకున్నట్లయితే మనకు పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే చాలామంది పెన్షన్లు పొందుతున్న విషయం తెలిసిందే. అయితే కొంతమంది ఏంటంటే ఒక ప్రదేశంలో నివసిస్తూ అక్కడ పెన్షన్ అనేది పొందుతూ వచ్చారు. బట్ ఏంటంటే వాళ్ళు కొన్ని అనివార్య పరిస్థితుల వలన వేరే ప్రదేశానికి వెళ్ళి ఇప్పుడు స్థిరపడుతున్నారు. అంటే వేరే ప్రదేశంలో ఇప్పుడు స్థిరపడి ఉన్నారు. అలాంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలామంది ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ కావాలంటే వారు ముందు ఎక్కడైతే ఉన్నారో ఆ ప్రదేశానికి వెళ్ళి పెన్షన్లు అనేది తీసుకుంటూ చాలా వరకు మళ్ళీ ఏంటంటే వాళ్ళు ఎక్కడైతే స్థిరపడుతున్నారో అక్కడికి వెళ్ళి ఉంటున్నారు. సో ఈ విధంగా చాలామంది చేస్తున్నారని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి అలాంటి వాళ్ళకి ఒక ఆప్షన్ అయితే విడుదల చేశారండి. పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అనేది ప్రభుత్వం అయితే విడుదల చేశారు. ఈ ఆప్షన్ ద్వారా ఏంటంటే మీరు ముందు ఎక్కడైతే పెన్షన్ అనేది తీసుకుంటూ ఉన్నారో అక్కడ ఉన్నటువంటి పెన్షన్ను మీరు ఇప్పుడు ఎక్కడైతే స్థిరపడి ఉన్నారో అక్కడికి మార్చుకునే అవకాశం కూడా అయితే ఈ ఆప్షన్ ద్వారా అయితే ఉంది. ఈ ఆప్షన్ ద్వారా మనము పెన్షన్ మార్చుకోవాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలి, ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఏంటి అని చూసుకున్నట్లయితే ఇలాంటి ఆప్షన్ను ఎవరైతే ముందు ఎక్కడైతే స్థిరపడి ఉండి మళ్ళీ ప్లేస్ మార్చి వేరే ప్లేస్లో స్థిరపడి ఉంటున్నారో, అంటే వేరే ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ ఉంటున్నారో అలాంటి వాళ్ళు ఈ ఆప్షన్ అయితే సద్వినియోగం అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో మీరు ఒకవేళ పెన్షన్ మార్చుకోవాలంటే కనుక తప్పనిసరిగా మీ యొక్క పరిధిలోని గ్రామ మరియు వార్డు సచివాలయాలను సందర్శించండి. సందర్శించి సో పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ ద్వారా ఏంటంటే మీరు పెన్షన్ అనేది మార్చుకోవచ్చండి. ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో ఆ ప్లేస్కి సంబంధించినటువంటి లొకేషన్ ద్వారా ఏంటంటే మీరు అక్కడికి మార్చుకోవచ్చండి. సో మీరు ఈ విధంగా మార్చుకుంటే కనుక మీరు ప్రతి నెల రావడము, పెన్షన్ తీసుకోవడం, మళ్ళీ వెళ్ళడము ఇలాంటి ఇబ్బంది అనేది ఉండదండి. తప్పనిసరిగా మీరు ఎక్కడైతే ఉన్నారో అక్కడ పెన్షన్ అనేది ఈజీగా పొందొచ్చండి. సో ఈ ఆప్షన్ అయితే ప్రభుత్వం విడుదల చేశారు. తప్పనిసరిగా ఈ ఆప్షన్ సద్వినియోగం అయితే చేసుకోండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.